హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు మన కుకింగ్ వీడియో వచ్చేసి ఏం రెసిపీ అంటే క్యారెట్ అండ్ ఎగ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా కడాయి అయితే పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్ అనేది 2 ఎగ్స్ అనేది నేను పగలగొట్టి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ దీనిలో కొంచెం పసుపు, ఉప్పు, కారం లైట్గా వేసుకుని పావు టీ స్పూన్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం ఈ ఎగ్ అనేది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే చాలా ఈజీగా పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఎందుకంటే క్యారెట్ చాలామంది పిల్లలు తినరు కదా, ఈ విధంగా చేసి పెడితే మంచిగా పిల్లలు అనేది మంచిగా తినేస్తారండి. ఎగ్ అనేది ఈ విధంగా బాగా కలుపుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఎగ్ అనేది ఫ్రై అయిపోయింది కదా, ఒక ప్లేట్లో అయితే మనం తీసేసుకుందాము. అదే కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం క్యారెట్కి అనేది తాలింపు వేసుకుందాము. దీనిలో తాలింపు ఏంటంటే పల్లీలు, మినపప్పు, అలాగే శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఈ విధంగా తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఆవాలు చిటపటలాడేంత వరకు వేసుకుని ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. క్యారెట్ అనేది తురిమి పక్కన పెట్టుకున్నాను, ఇప్పుడు అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. క్యారెట్ ఫ్రై అనేది కూడా హెల్త్కి చాలా మంచిది కదా. పిల్లలైతే ఎగ్ వేస్తే ఇష్టంగా తింటారండి. పిల్లలకి లంచ్ బాక్స్లో ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఫ్రై బాగా కలుపుకుని మూత అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, క్యారెట్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఎగ్ అనేది ఫ్రై చేసుకున్నాం కదా, ఎగ్ కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా యాడ్ చేసుకుని రెండు బాగా కలుపుకుని రుచికి సరిపోయే సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం క్యారెట్ తీయగా కాకుండా స్పైసీగా ఉండడం కోసం నేను కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా.
మసాలా వేసుకునే వాళ్ళు ధనియాల పౌడర్ అవి కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది రైస్ అయితే. పిల్లలకని నేను అవేమీ వేయడం లేదు. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి ఇది. లంచ్ బాక్స్ చాలా ఈజీగా. ఈ విధంగా ఈ స్టైల్లో పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. లంచ్ బాక్స్ అనేది ఫినిష్ చేసేస్తారు. ఒక 5 to 10 minutes అయితే పెట్టుకుని బాగా ఆయిల్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, క్యారెట్ ఎగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసుకుందాము. చూసారు కదా, క్యారెట్ ఎగ్ ఫ్రై. ఇప్పుడు రైస్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇది బాస్మతి రైస్ అయితే ఇంకా బాగుంటుందండి రైసు. ఈ విధంగా రైస్ అనేది యాడ్ చేసుకున్నాక బాగా రైస్ పట్టేంత వరకు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోండి రైస్ని కూడా. అప్పుడు మొత్తం రైస్కి అవన్నీ పడతాయండి. అంతేనండి, చాలా ఈజీగా క్యారెట్ ఎగ్ రైస్ అనేది ఈజీగా అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Bye.